నమస్తే. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. ఈరోజు ఇంట్లో రేపు మంట్ల ఉన్నంతసేపు ధార్మిక ప్రపంచంలోనే బతకాలి. ఆ సంకల్పంతో ఎంతోమంది శిష్యరికం తీసుకుంటున్నారు. ఒకప్పుడు కట్ చేసుకోండి, మాట్లాడతారా సమయం ఏమైనా?
కట్ చేసి.
మరి వల్లభరావుపల్లి గ్రామంలో ఒకప్పుడు ఊరు నిండా భక్తులే ఉండేవాళ్ళు. ఇప్పుడు ఊరికి ఒకడో ఇద్దరో మిగిలిర్రు. వారికి అనేక కష్టాలు. ఏదైనా భజన చేద్దామన్నా కష్టమే, ఏదైనా భగవద్గీత పెడదామన్నా కష్టమే. డబ్బులు పెట్టి రారా బాబు అని కూడా ఇలా రావట్లేదు. ఒక గురువుని దొరికి వచ్చి మన ఖర్చు పెట్టుకుందామని కూడా ఎవరు వస్తలేరు. అందుకనే ఈ మధ్య ఇలాంటి భక్తులు కూడా చాలా కష్టాలు ఏర్పడుతున్నాయి. సొంత డబ్బులు పెడితే కూడా ప్రజలు రావట్లేదు. మరి చెప్పండి మరి మీరు భగవద్గీత పారాయణ చేస్తాం, భజనలో ఎలాంటి కీర్తనలు ఎక్కువ పాడతారు మీరు?
నేను భజనలో రాకమచర్ల వెంకటదాస్ గారివి, హనుమద్దాస్ గారివి.
సరే, మీరు ఒకటి, నేను ఎక్కడ పోయినా కంపల్సరీ కళాకారులతోటి భక్తులతోటి వచ్చిన కళను బయట తీసే ప్రయత్నం. మీరు కూడా టీవీలో ఎన్నో చూస్తారు, ఎవరెవరో మాట్లాడుతుంటారు, ఎవరో పాటలు పాడుతుంటారు. చెప్పలేము ఎవరు అంటే మనకి ఏమైనా అందవాడు అని కాదు. ఇప్పుడు మీ కళాకారులు నేను చెప్పాను, మా నా వీడియో కూడా చాలామంది చూస్తున్నారు. రాధ మీనమ్మ గారు కూడా చాలామంది నన్ను చాలా గౌరవించారు, చూస్తారు ఈ వీడియో కూడా. మన స్వామీజీ కూడా, మన గురువు గారు కూడా వెళ్తుంది, అది దయానంద స్వామి కూడా వెళ్తుంది.
దయానంద స్వామి.
ఆ గ్రూప్లో కూడా నేను ఉన్నాను. మరి కనుక మీ కళ, మీరు ఒక పాట, చక్కటి పాటను రాకమచర్ల పాడతారా? మీకు నచ్చింది ఐదు నిమిషాలు పాడే ప్రయత్నం చేద్దాం.
పొన్నలూరు హనుమద్దాసు వాడతాం.
ఏదైనా పాడండి, పాడండి. ఇంకా నేను వాడమంటారా? మీరు ఒకరే పాడండి. ఎందుకంటే ఇంకా వాడకపోతే కళాకారులకు ఇబ్బంది అనిపిస్తుంది. ఇంకా నేను వాడితే మీరు చెప్పండి, పాడండి. జై శ్రీరామ్. మరి ఏం పేరు అన్నారు మీరు?
చంద్రమౌళి.
చంద్రమౌళి గౌడ్ గారితో ఒక పాట పాడించుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఆయన కళాకారుడు, తబలిస్టు. మరి తబలా కొట్టే వాళ్ళకి ఈ రోజుల్లో కరువు అయిపోయారు, భజన చేసే వాళ్ళు భారం అయిపోయారు. మరి మీకు చిన్న అగ్ని పరీక్ష పెడతాను నేను. మీ ఊర్లో ఎంతమంది వస్తారు భజనకు?
మా ఊర్లో ఊరు నిండా భక్తులే.
ఊరి నిండా జనులు ఒక వర్ణామెంచగరారు. వంద గోవిందాన కొట్టవచ్చు. భక్తులు వచ్చినప్పుడు అందరూ తప్పుకొని పోతారు. నోరే కదా పొద్దున్న దాకా వాడతారు. జయ కొంతమంది అయితే మైక్ మంది ఎక్కువ అంటే మైక్ ఎక్కువ కూడా ఇడవరు.
అవును
మరి వచ్చిన భక్తునికి నీళ్ళు కావాలి, మంచి నీళ్ళు కావాలి, ఓ స్వామి చూసినట్టు కొన్ని పైసలు కావాలి, ఇవన్నీ అవి అడిగే వరకు ఒక్కరు కూడా ఉండరు.
అవును.
ఇవన్నీ నేను గమనిస్తున్నాను చెప్తున్నా. అందుకే ఊరు నిండు ఈజీ, అది ఏముంది నోరే కదా.
నూరు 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 గోవిందాలు కొట్టవచ్చు కానీ ఒక దాసునికి అంతే.
మరి పది రూపాయలు అంటే అప్పుడు జీవులు అనేది అడుగుతున్నాడు, ఉన్నాయి ఇయ్యరు.
అవును.
సరే, మరి ఎంతమంది భజన మీ మీ ఊరు భజన మండలి భజన పోటీలకు వెళ్తుంటారా?
మేము వనపర్తిలో ఫస్ట్ ప్రైజ్ తీసుకొచ్చాం, నటరాజు విగ్రహం, మూడు ఫీట్ల నటరాజు విగ్రహం.
అవునా? ఎక్కడ పెట్టారు అది?
అది సీత సీతాంబరెడ్డి అని వాళ్ళ ఇంట్లో పెట్టినాం.
దేవాలయంలో ఉందా? ఓకే. ఎంతమంది మీ టీము?
మా టీము ఆ రోజు ఏడు ఎనిమిది మంది పోయినాం.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు?
ఇప్పుడు చిన్న ఇరవై ముప్పై మంది ఉంటారు. కానీ ఇక ఒక ఒకరు పోతుంటే ఒకరు వస్తుంటే ఒక పది పన్నెండు మంది తపలిస్టులే ఉంటారు ఊళ్ళో.
అమ్మా, ఉల్లాప్రభు ఎంత పేరు కాంచిందా ఆధ్యాత్మికంగా?
చాలా ఆధ్యాత్మికంగా. ఇంకోటి భగవద్గీత ఒక్క నెలలో రెండు పెట్టేది మేము.
ఒకప్పుడు
ఒకప్పుడు అంటే ఓ రెండు సంవత్సరాల క్రితం ఒకటి శుద్ధ ఏకాదశి భగవద్గీత పెట్టేది, మాస శివరాత్రి శివగీత పెట్టేది.
ఓ రెండు సంవత్సరాల క్రితం.
శివగీత ప్లస్ భగవద్గీత.
స్వామీజీ ఎక్కడ వచ్చిందా మీ ఊరికి? దయానంద స్వామి.
స్వామీజీతోని నేను శివకోడి చేయించిన ఇక్కడ మూడు రోజులు ఈయన్ని మన ఇంటికాడ.
అవునా? ఓకే ఓకే ఓకే. అంటే ఇప్పుడు నాకు తెలిసి నీకు భారం కూడా ఎక్కువనే ఉంది. ఊళ్ళో అన్ని చూసుకోవాలి, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చూసుకోవాలి, భజన చూసుకోవాలి, ఏ గ్రామం ఆడ ఉరకాల.
భజన ఉరకాలి.
ఇక్కడ పని ఎంతో అసలు నువ్వు రావాలంటే ఉరకాల్సిందే. ఎందుకంటే అప్పుడు ఉరకపోతే ఏమన్నారు, అయ్యా నువ్వే రాకపోతే ఎట్లా?
ప్రతి నెల రెండు రోజులు నేను అక్కడనే ఉండేది. ఇక
ఇక్కడ ఏమేమి ఆలయాలు ఉన్నాయి మీ ఊర్లో?
ఇక్కడ శివాలయము, హనుమాన్ దేవాలయం ఉంది.
ఈ భజన ఎక్కడ చేస్తారు శనివారం? శనివారం
హనుమాన్ దేవాలయం కాడ శనివారం చేస్తాం. ఇక సోమవారం శివాలయం కాడ చేస్తుంటే సోమవారం బంద్ చేసారు. ఓన్లీ శనివారం హనుమాన్ దేవాలయం కాడ.
సార్లు పడి, ఎందుకంటే రెండు రెండు సార్లు అని కూడా మన ఇళ్ళలో తిరుగుతారు. మరి
వేరే ఊర్లలో కూడా భజనలకు పోతుంటే పోతుంటాం అక్కడక్కడ.
భజన పోటీలో పోతుంటారా మీరు? మరి ఎక్కడ మీ మా మా దిక్కు ఎప్పుడు రాదు వల్లభరావు పల్లి అని?
ఏ నేను మనం ఇంకా అక్కడ ఇక్కడ వెళ్తలేము కొంచెం అట్లే.
మా వీడియో చూడండి, ఇప్పటి నుంచి ఎక్కడ భజన పోటీ మేము పెడుతుంటాము.
ఓకే.
రేపు కూడా పేట కూడా భజన పోటీ జరిగే అవకాశం ఉంది. ఇరవై తారీఖు అంటున్నారు, నేను కూడా వీడియో పెడతాను, రండి అక్కడికి. గత సంవత్సరం మీరు ఊరుకున్న పేట బ్రహ్మాండంగా జరిగింది.
ఊరుకొండ ఊరుకొండపేటలో కూడా మేము ఊరుకొండలో కూడా మస్తు పోయినాం. వల్లభరావుపల్లి అంటే అక్కడ ఒక ఫేమస్ ఊరుకొండలో కూడా.
అవునా? అది పది మంది తబలిస్టులు అంటే ఊర్లో భజన తబలిస్టులు లేక భజన బంద్ అవుతుందా అన్న?
ఊరుకొండలో కూడా వల్లభరావుపల్లి పేరు చెప్తే సార్ ఆడ ఫేమస్. మీనామరంలో, ఊరుకొండల, మన్యంకొండ. ఇక్కడ చూడు భజన అంటే మేము ఇప్పుడంతా మా ఏజ్లే, యువకులు తక్కువ ఉన్నారు.
యువకులు ఉన్నారు మేము భజన మండలిలో? అంతా మీ ఏజోళ్ళే, యువతరం లేదు.
ఒక యువతరం తక్కువ, ఓ ఇద్దరు స్త్రీలు ఒక ఇద్దరు వస్తారు.
స్త్రీలు ఏమైనా వస్తారా భజనకు? వాళ్ళు ఏమైనా పాడగలుగుతారా?
పాడతారు,
సరే మరి చూడాలి అప్పుడు ఆ భాగ్యం ఎప్పుడు కలుగుతుందో.
పాడతారు.
మీరు ఒక పాట పాడండి, మనకు సమయం కూడా అవుతుంది.
అవునా?